వైసీపీ దండుపాళ్యం బ్యాచ్ tirupati tirumala లో చేసిన అరాచకాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తూ ఉన్నాయి. తాజాగా మరో అరాచకం వెలుగులోకి వచ్చింది. తిరుమలలో మఠాలకి మఠాలు నిర్మించుకునేందుకు తిరుమలలో tirumala tirupati devasthanam భూములు కేటాయిస్తూ ఉంటుంది. ఆ భూములు ఏదో శాశ్వతంగా మఠాలకని కాదు, ఆ మఠానికి కేటాయించిన పన్నెండు వందల గజాల్లో మఠం నిర్మించుకొని స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తుల కోసం ఆశ్రయం కల్పించడం, ఆ మఠం తరపున భక్తులు వస్తారనే ఉద్దేశంతో tirumala tirupati devasthanam పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఈ కార్యక్రమం చేస్తుంది. రెండు వేల నాలుగు నాటికి పన్నెండు మఠాలు తిరుమలలో వారి యొక్క ఆశ్రమాలు నిర్మించుకొని ఆ మఠం తరపున భక్తుల్ని వారే స్వయంగా ఖర్చులు పెట్టి తీసుకొచ్చి స్వామివారి దర్శనం చేపించి తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టేవాళ్ళు. ఇక ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ వెంటనే పన్నెండు మఠాలు కాస్త నలభై మూడు మఠాలు అయిపోయినాయి. శేషాద్రి కొండల్లో ఉన్న ఎర్రచందనాన్ని మొత్తాన్ని నరికి నేపాల్ మీదుగా జపాన్కి ఎక్స్పోర్ట్ చేశారు. ఎంత అరాచకవాదులో చూడండి. ఈడెవడో రవీంద్ర బాబు అట, ఊరు పేరు లేదు వీడికి. పేరైతే రవీంద్ర బాబు అని చెప్తున్నాడు, వాడి పేరు అది కాదు. వీడు పెద్దిరెడ్డి బినామీ. పెద్దిరెడ్డి బినామీగా తిరుమలలో పన్నెండు మఠాలకు భూములు తీసుకుని ఫైవ్ స్టార్ హోటల్ కట్టేశారు. జీ ప్లస్ త్రీ అనుమతిస్తే ఒక దాంట్లో జీ ప్లస్ సిక్స్ వేశారు. అందులో ఒక వివాహం చేసుకోవాలంటే నలభై లక్షల రూపాయలు ముందే పేమెంట్ చేయాలి. దాదాపు ఒక్కో దాంట్లో నూట ఇరవై ఏసీ రూములు కట్టారట. తిరుమల మొత్తాన్ని కబ్జా చేసి పడేసినారు. అసలు ఎవడో దిక్కు దివాలా లేని వాడికి వేషాలు వేసి వాడిని ఒక స్వామి అని చెప్పి వాడిని ఒక మఠం అని పెట్టి ఆ కర్ణాటకలోనో ఎక్కడో ఒకరిని తీసుకొచ్చి tirumala tirupati devasthanam అప్లికేషన్ పెట్టించి వాడి పేరు మీద స్థలం వీళ్ళే కాయేసి అసలు వాడికి తెలియకుండానే ఇక్కడ బిల్డింగ్ లేపేస్తున్నారు. వాడు ఎప్పుడన్నా వచ్చినప్పుడు మహా అయితే ఒక రూమ్ ఇచ్చి ఒకరోజు స్వామివారి దర్శనం చేసి పంపించేస్తారు. వాళ్ళకి సంబంధమే ఉండదు. ఈ రవీంద్రబాబు అనేవాడు ఈ విధంగా మఠాలు నిర్మించి గడిచిన ఐదు సంవత్సరాల్లో తిరుమలలో దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు దోచాయంట. ఈ బిల్డింగ్లన్నీ ఇప్పుడు వాళ్ళ ఆధీనంలోనే ఉన్నాయి. ప్రతి మఠానికి సంబంధించిన గుట్టు రట్టు చేయాలి. అసలు ఆ మఠం ఉందా, అది ఏమన్నా స్టార్ హోటలా, లాడ్జా, ఓయో హోటలా అనేది కూడా తీయాలి. తిరుమలలో కేవలం tirumala tirupati దేవస్థానానికి సంబంధించిన ఆస్తులు మాత్రమే ఉండాలని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మిగతా వాళ్ళందరినీ ఖాళీ చేపించి వాళ్ళందరికీ పరిహారం ఇచ్చి తిరుమలని ప్రక్షాళన చేశాడు. ఈ ముండాకొడుకులు వచ్చిన తర్వాత మఠాల పేరుతో ముఠాలు చేరి అక్కడ అన్ని ఫైవ్ స్టార్ హోటళ్ళ మాదిరి కట్టి ఆ లాడ్జిల్లో వ్యభిచారానికి ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎవడు ఎక్కడ దేన్ని వేసుకొచ్చినా కూడా తిరుమలకు పోతా ఉన్నారు. పవిత్రమైన ప్రాంతాన్ని అపవిత్రం చేశారు. ఇక శేషాద్రి కొండల్లో ఎర్రచందనం లేకుండా చేశారు. తాజాగా ఒక అరాచకం కూడా వెలుగులోకి వచ్చింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పంపించిన వంద లారీల ఎర్రచందనం నేపాల్లో చెక్ పోస్ట్ దగ్గర ఇరుక్కుపోయిందంట.
వాళ్ళు ఆ చెక్ పోస్ట్ దగ్గర ఆ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరు చెప్తే వాళ్ళు ఎవరో మాకు తెలియదు అంటున్నారంట. ఎర్రచందనం ఎలా వచ్చింది, అనుమతులు ఉన్నాయని అడిగితే అనుమతులు లేవు. మరి పెద్దిరెడ్డి పేరు చెప్తే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో తెరుచుకుంటాయి కానీ సరిహద్దులు నేపాల్లో తెరుచుకోవు కదా, అక్కడ దొరికిపోయారు ఈ ముండా కొడుకులు. ఆ ఎర్రచందనాన్ని మరలా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చేందుకు నానా పాటలు పడాల్సి వస్తాం. రాబోయే కొద్ది రోజుల్లో తిరుమలలో ఈ ముఠాలు చేసిన అరాచకాలేంటి, అసలు పెద్దిరెడ్డి అనేవాడు ఉండాడా ఇటు పారిపోయినా చూడండి, వాడు అసలు కనబడమే లేదు. అధికారంలో ఉన్నప్పుడు వాడు కొల్లగొట్టి అంగళ్ళల్లో చంద్రబాబు నాయుడిని కనీసం కుప్పం వైపు వాడి నియోజకవర్గానికి కూడా పోనీయకుండా చేసినాడు. చూడటానికి అమాయకంగా కనపడ్డా శివభక్తుల్లాగా నటిస్తూ శివుడు వేషాలు వేసుకుంటూ ఆ ముసుగులో స్వామివారికి చేయని అరాచకం లేదు. పురుగులు బట్టి పోతారు. ఆల్రెడీ ధర్మారెడ్డి గాడికి కొట్టింది, ఆ కరుణాకర్ రెడ్డి గారు ఆల్రెడీ రోజుకి ఇరవై మూడు గోళీలు మింగుతా ఉన్నాడు. ఈ విధంగా ఒక్కొక్కడు వేల కోట్లు, ఆ పెద్దిరెడ్డి అనే వ్యక్తి దాదాపు అరవై వేల కోట్లు ఆస్తున్నారు. వాడు గట్టిగా వాడు ఆఫీసులో పనిచేసేవాళ్ళు వంద మంది కూడా ఉంటారు, వాడి జీతాలు ఇచ్చేవాళ్ళు. అయినా అరవై వేల కోట్ల ఆస్తులు దోశారు. డబ్బు అయితే తినరు, ఎవడైనా అన్నం తినాల్సిందే. రాబోయే కొద్ది రోజుల్లో స్వామివారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే దాని మీద మరో వీడియో చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.